వంద అడుగుల తాడి చెట్టు ఎక్కుతున్నాడే, మూడు అడుగుల ముఖ్యమంత్రి సింహాసనం ఎక్కలేడా గౌండ్లు ఆయన అంటున్నా. ఈ రాజ్యంలో గౌండ్లకు భాగస్వామ్యం లేదా? ఈ రాజ్యంలో గౌండ్లానికి భాగస్వామ్యం లేనప్పుడు ఇది రాజ్యమా శ్మశానమా అని అడుగుతున్నా. ఇన్ని లక్షల మంది గౌండ్లోళ్ళు, ఈ భూమి పుత్రులైన గౌడ్సు తెలంగాణకు సేవ చేస్తున్న ఈ కులం రాజ్యంలో వాటా లేదా? ఆదివాసులకు వాటా లేదా? ఒంటి మీద వస్త్రం లేదే? శ్రీరాముడి మెడలో అన్ని నగలున్నాయి, పట్టు వస్త్రాలు ఉన్నాయి, ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి. శ్రీరాముడి గుడి పక్కన నా ప్రజలకి ఒంటి మీద వస్త్రం లేదు, జ్వరం వస్తే చచ్చిపోతున్నదే. వీళ్ళకి రాజ్యంలో వాటా లేదా? లంబడోళ్ళకి రాజ్యంలో వాటా లేదా? యదువంశ శ్రీకృష్ణుడి బిడ్డలకి రాజ్యంలో వాటా లేదా అని అడుగుతున్నా. ఇది రాజ్యం అంటారా శ్మశానం అంటారా? ఒక కులంలో చేతిలో రాజ్యమా? రెండు కులాల చేతిలో రాజ్యమా? కటిక పేదవాడు సింహాసనం మీద కూర్చోబెట్టకూడదా? ఇది ఎవరు ప్రశ్నించాలా? ఎవరు యుద్ధం చేయాలి? మనకి రాజ్యం లేదు కాబట్టి మనకి దవాఖానాలు లేవు అంటున్నా. మనకి రాజ్యం లేదు కాబట్టి మన స్కూల్స్ శ్మశానాలుగా పడి ఉంటున్నాయి అంటున్నా. మనకి రాజ్యం లేదు కాబట్టి మన చేతికి పని చూడలేడు అంటున్నా. మరి ఈ రాజ్యం తెచ్చుకోవడానికి పోరాటం.